రాజ్యసభకు రెండవసారి ఏకగ్రీవంగా ఎన్నికైన బీదా మస్తాన్ రావుకు నెల్లూరు నగరంలోని బీసీ సంక్షేమ సంఘం, యాదవ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. గురువారం రాత్రి జరిగిన ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కనకట్ల రఘురాం ముదిరాజ్ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీసీ సంఘ నాయకులు బీదా మస్తాన్ రావుకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. అనంతరం బీదా మస్తాన్ రావు మాట్లాడుతూ తనను ఆత్మీయ సన్మానం నిర్వహించిన ప్రతి ఒక్కరికి, సంఘాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
రెండవ సంవత్సరంలో పొన్నెబోయిన చెంచురామయ్య గారు ఉదయగిరి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆయన చట్టసభల్లో కానీ ఎక్కడ మీటింగులు జరిగినా కూడా బీసీల వాణిని అటు అన్ని రాజకీయ పార్టీలకి వినిపించిన కార్యక్రమాలున్నా కూడా క్షణం తీరిక లేక నేను పాల్గొనాలని ముందుకు వస్తున్న వ్యక్తి బీదా మస్తాన్ రావు గారు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండే మనస్తత్వం గల.
వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన బీద మస్తాన్ రావు అన్న గారికి మరి యొక్క నెల్లూరు పట్టణంలో ఈ సన్మానం జరపడం అనేది కూడా అందరూ కూడా చాలా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నాం.
రాజ్యసభకి ఎన్నికైన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చాలామంది అన్నారు నన్ను, నీకు ఇంకా నాలుగు సంవత్సరాలు రాజ్యసభ ఉంది, ఆరు సంవత్సరాలు రాజ్యసభ అయితే రెండు సంవత్సరాలు పూర్తి అయితే నీకు ఏమైనా పిచ్చి పెట్టిందా, నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు టర్మ్ పెట్టుకుని వదిలేసి నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారు నీకు నీ నాయకుడు గతంలో రాజ్యసభ ఇస్తాను ఇప్పుడే చెప్పాడు, బొమ్మి సురేంద్ర చెప్పాడు. అక్కడ మనిషి బిడ్డగా నాకు అందజేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈనాటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అందరూ కూడా, ఇది ఇది ఒక కిషోరు పైన నెత్తినేసుకున్నా కూడా అందరూ కలిపి చేసినటువంటి కార్యక్రమం ఇది. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ అన్నారు. కానీ ఏదే ఏమైనా కూడా నమ్మినటువంటి నాయకుడు ముప్పై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర గతంలో పనిచేసినటువంటి ఒక పరిస్థితుల్లో ఆయన్ని మా తమ్ముడు బీద రవిచంద్ర కూడా లేదన్నా బాబు గారు ముఖ్యంగా నిన్ను ఖచ్చితంగా బిఎంఆర్ మన దగ్గర ఉన్నదా, ఇక్కడ ఉండాల్సిన వాడు ఆడాడో ఉంటే ఎట్టా అతను తీసుకొని అంటే ఏం మారు మాట్లాడకుండా ఒక రోజు హైదరాబాద్లో రాత్రి పన్నెండు గంటల ఇంట్లో కలిశారు బాబు గారిని, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని. నువ్వేం మనసులో పెట్టుకున్నా.
అంటే పార్టీ మారిన పార్టీ అయితే మారను, రాజీనామా చేసేస్తానని చెప్పాను. ఏంటంటే రాజీనామా చేస్తే గౌరవం ఉంటుంది, లేకపోతే మేము ఇచ్చిన పదవిని ఎండబెట్టుకుని ఆయన ఆ పార్టీకి పోయాడని ఒక మచ్చ రాకూడదనే ఉద్దేశంతో మన బీసీలకు కూడా అగౌరవం ఉండకూడదని చెప్పి వీళ్ళు పార్టీలు మారేవాళ్ళు అని చెప్పి రాజీనామా చేశాను. చేసిన తర్వాత మూడు నెలలు చాలామంది రకరకాల అనుమానాలు, ఇది ఇతనికి రాదు ఆయన పోయిందా, ఇస్తారా లేదా రాజీనామా చేసి తెలియని పరిస్థితులు మళ్ళీ ఇటు వచ్చాను. ఇది మీ అందరూ ఎన్నుకోబడ్డాను. అందులో రాజ్యసభలో ఇది ఈరోజు తెలుగుదేశానికి ప్రాతినిధ్యం లేదు. అంత పెద్ద ఎగువ సభలో, అంటే రాజ్యసభ అంటే రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహించేది, దాన్ని కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అంటారు. కాబట్టి ఒక రాజ్యసభ సభ్యుడు అంటే ఆ రాష్ట్రానికి ప్రతినిధి, ఎంతమంది ఉంటే ఆ రాష్ట్రానికి ప్రతినిధులుగా ఉంటారు. అటువంటి సభలో తెలుగుదేశానికి ఈరోజు ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితిలో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నుకోబడ్డాం. అందులో ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలో ఉంది. ఎన్డీఏ కూటమిలో భాగస్వామి ఉన్నాం. రాజ్యసభలో కూడా నేను ఫ్లోర్ లీడర్, ఎవరు లేరు కదా, ఇది అంటారు చూడు ఒకటే లింగం. కాబట్టి పార్టీకి ఏదైనా చర్చ జరిగేటప్పుడు అవకాశం ఇస్తారు ఖచ్చితంగా. ఇలా పది మంది ఉన్న పార్టీ అనుకోండి, ఓ ఎవరికో పది మందిలో ఒకడికే అవకాశం. ఇప్పుడు పదిసారి పార్టీకి అవకాశం వచ్చినప్పుడు బిఎంఆర్కి అవకాశం వస్తుంది. కాబట్టి మన సమస్యలు, బీసీ సమస్యలు కానీ రాష్ట్ర సమస్యలు కానీ ఏదైనా సమస్యల గురించి మాట్లాడడానికి ఒక మంచి అనుకోకుండా ప్లాట్ఫారం ఇప్పుడు దొరికింది. మొన్న కూడా డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భంగా అదే రోజు నేను ప్రమాణ స్వీకారం రెండోసారి చేయడం నాకు అవకాశం వచ్చేసింది. అదే లాస్ట్ రోజు కూడా, లాస్ట్ రోజు చర్చ, నేను అదే రోజు ప్రమాణ స్వీకారం మన ఓబీసీ సబ్జెక్టే మాట్లాడాను, ఇంక వేరేది ఏం మాట్లాడలేదు. పదిహేను నిమిషాలు ఇచ్చారు. కానీ దురదృష్ట కొద్ది ఏంటంటే పదిహేను నిమిషాలు ప్రిపేర్ అంతా రాసుకొని నాలుగైదు రోజులు ఎక్సర్సైజ్ చేసి ఏమేమి సమస్యలు ఉన్నాయి ఓబీసీల సమస్యలు. కానీ ఆ రోజు హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు, నేను అర్జెంటుగా బయట ఎక్కడికి వెళ్ళిపోవాలా, నాకు నేను దానికి అంటే వాళ్ళు అందరూ మాట్లాడతారు, బదులు సమాధానం ఇవ్వడానికి ప్రధానమంత్రి గారు కానీ లేకుండా హోమ్ మినిస్టర్ గారు కానీ వస్తారు. అందువల్ల నేను
భూమి ఐదు నిమిషాలన్నా స్టేజ్ క్లియర్ చేద్దామన్నా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బియ్యం కరోనా సృష్టికర్త, మన కరోనాలో మనందరినీ కూడా ఎంతో మనోధైర్యం.